ఎవరైతే ఈ సమయంలో గనక మీరు నిద్రలేచి యూనివర్స్కి అఫర్మేషన్ ఈ టైంలో గనక మీరు ఇస్తే తప్పకుండా మీరు అనుకున్న గోల్ రీచ్ అయి తీరుతారు. తెల్లవారుజామున బ్రహ్మీ ముహూర్తంలో 3:30 నుంచి 4:30 లోపుగా ఎవరైతే నిద్రలేచి మీరు ఉత్తరముఖంగా కూర్చుని మనస్సులో మనీ గురించి సంకల్పం చేసుకుని ధనాన్ని మీరు ఆకర్షిస్తున్నట్టు మీరు చేస్తున్న వ్యాపారంలో ఐశ్వర్యం బాగా వచ్చి మీరు అనుకున్న పనులన్నీ నెరవేర్చినట్లుగా, మీరు అనుకున్న గోల్ రీచ్ అయినట్లుగా, ఆ వచ్చిన ధనంలో చారిటీకి ఒక 10% ఇచ్చేసినట్లుగా, కొన్ని సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నట్లుగా, మీకు వచ్చిన ధనంతో మీరు కారు కొనుక్కోవాలనుకుంటున్నారో ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో కొన్నట్టుగా ఇలా భావన చేసి చూడండి. 21 రోజులు కానీ 41 రోజులు కానీ చేసి చూడండి. దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో ఆశ్చర్యపోతారు.